Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి తోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ విధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమునాగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం. పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.
ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు.
పబ్లిక్ గ్రీవెన్స్ లో పబ్లిక్ ఇబ్బంది అంటే ఖచ్చితంగా తీసేస్తాం. ఇది కార్పొరేషన్ అయింది. ఈరోజు బయట గేదెలు పెట్టుకోవటం, ఇదివరకు పాత రోజుల మాదిరిలా బజార్లో కట్టుకోవటం, పొద్దున్నే గేదెలు వదలటం చిన్నప్పుడు మేము చూసేవాళ్ళం. ఇప్పుడు కార్పొరేషన్ అయింది. కార్పొరేషన్ అయిపోయిన తర్వాత నగరం సుందరీకరణగా తయారవుతా ఉంది. ఎక్కడా కూడా పబ్లిక్ ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. అలాంటివి ఏమైనా ఉంటే చర్య తీసుకుంటాం. ఖచ్చితంగా మా గ్రీవెన్స్ వస్తే మాత్రం మేము చేస్తాం.
గౌరవ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సర కాలం గడిచింది. ఎన్డీఏ ప్రభుత్వంలో ఎన్నో మనం విజయాలు సాధించాము. సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని జూలై 2వ తారీఖున ప్రారంభం చేసి ఒక నెల రోజులు కొనసాగించమని గౌరవ శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు అందరికీ కూడా వారు పిలుపునివ్వటి మీదట ఈరోజు స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో ఈ 13వ డివిజన్లో మనం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాల్లో ఇంటింటికి వెళ్ళటం అనేది కూడా జరిగింది.
అంటే సూపర్ 6 అనేది ఒక సంవత్సరంలోనే వారు పూర్తి చేసి, అంటే అనుకున్నది అనుకున్నట్టుగా కూడా సాధించగలిగిన వ్యక్తి వారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. వారి పట్టుదల అటువంటిది, వారికి ఉన్న ఓపిక అటువంటిదే కాబట్టి 3 రోజులు ఢిల్లీలో వాళ్ళు ప్రయాణం, వాళ్ళు వివిధ శాఖల్లో మంత్రులను కూడా కలుసుకుంటూ వస్తున్నప్పుడు అప్పుడు అనిపిస్తుంటుంది ఎప్పుడు కూడా వారు 75 సంవత్సరాల వయసులో కూడా అంత కష్టపడి పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి కావాలి, అమరావతిని కూడా ఏంటంటే మంచి నగరాన్ని కూడా తయారు చేసి క్యాపిటల్ సిటీగా చేయాలనేది వారి లక్ష్యం. అది కూడా 2 సంవత్సరాల కాలంలో పూర్తవుద్ది. అదేవిధంగా విశాఖపట్నంలో కూడా ఇంకా డెవలప్మెంట్ చేస్తూ పోలవరం అనేది ముఖ్యంగా కూడా వారు ఆలోచిస్తున్నారు కంప్లీట్ చేయాలి. పోలవరం టు బనకచర్ల అనేది ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది దాదాపు 85,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్, దాన్ని కూడా ఏ విధంగా కూడా ప్రారంభించి 3 సంవత్సరాల కాలంలో పూర్తి చేయాలనేది వారి లక్ష్యం. అది.